హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ కూడా మనం గత కొద్ది రోజులుగా తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగా ఈరోజు మనం గురుదేవులు శ్రీ యుక్తేశ్వర్ గారిని కలుసుకోవడం. మరి నిన్నటి భాగంలో మనం ఆయన ఒక వాళ్ళ తండ్రి గారికి ఇచ్చిన ఆ యొక్క ఎగ్జామ్ రాయటం కోసం, ఆ తరగతి పాస్ అవ్వటం కోసం ఆ భగవంతుడు అతను కాలేజ్ స్కూల్కి వెళ్ళకపోయినా, క్లాసులకి అటెండ్ అవ్వకపోయినా, సిలబస్ని అతను ఆ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వకపోయినా కూడా తండ్రికి ఇచ్చిన మాట కోసం అతను మదన పడుతున్నప్పుడు అతని స్నేహితుడి రూపంలో ఆ భగవంతుడు ఎటువంటి లీల చేశాడో మనం చూసాం కదండి. ఆ విధంగా చక్కగా ఆ నంటూ తను ప్రిపేర్ చేస్తాడు. ఆ రోజు చక్కగా ఇంటికి వెళ్ళి ఆ మరి ఆ పరీక్షలకి తను చక్కగా ప్రిపేర్ అయ్యి దేవుడికి ఒక పూర్వకంగా సంస్కృతం కోర్సు సంగతి మర్చిపోయాను అని చెప్తాడండి. తర్వాత ఇది మనం ఇప్పుడు చూసే ముందు మరి ఈ పుస్తకం గురించి ఇంకొకళ్ళు ఏమన్నారో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మ్యాన్ వీక్ అనే పత్రిక చక్కటి వివరణలతో కూడిన మనోహరమైన గ్రంథం అని చెప్పిందండి. ఒక యోగి ఆత్మకథ వంటి సుందరమైన, గాఢమైన, సత్యనిష్టమైన గ్రంథం నేటి పాఠకుడికి చాలా అరుదుగా లభిస్తుంది. అది జ్ఞానపూర్ణమైనది, ఎన్నో వ్యక్తిగత అనుభవాలతో నిండినది. భౌతిక మరణాంతర జీవితపు రహస్యాలను గూర్చి వర్ణించే అధ్యాయం ఈ పుస్తకంలోని ఎన్నో అద్భుతమైన అధ్యాయాల్లో ఒకటి అని బొలివియాకి చెందిన లా పాజ్ అనే ఆయన ఈ విధంగా వర్ణించాడండి. భౌతికపు మరణాంతర జీవిత రహస్యాల గురించి వర్ణించే అధ్యాయం అని ఎన్నో ఈ పుస్తకంలోని ఎన్నో అద్భుతమైన అధ్యాయాల్లో ఆ మరణాంతర జీవితపు రహస్యాలని వర్ణించే అధ్యాయం ఎంతో గొప్పది అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ పుస్తకం అండి జ్ఞానపూర్ణమైనది, అంతేకాకుండా వ్యక్తిగత అనుభవాలతో నిండింది. పరమహంస యోగానంద గారి యొక్క వ్యక్తిగత అనుభవాల గురించే కదా మరి మనం చెప్పుకుంటుంది. ఆయన మరి పరీక్షకి చక్కగా తయారయ్యి మరి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, మీ విలువైన అభిప్రాయాలను చెప్పండి. మర్నాడు పొద్దుట అండి ఎంతో లయబద్ధంగా చక్కగా హ్యాపీగా గంతుకుంటూ గడిచిన జ్ఞానాన్ని, ఎందుకంటే నంటూ ద్వారా గడించారు కదండి కొంచెం జ్ఞానాన్ని, అది వంట పట్టించుకుంటూ షికారుకి బయలుదేరారండి. ఈయన అలా ఒక అడ్డదారి పట్టి ఒక మూల ఒత్తిగా పెరిగిన గడ్డి మొక్కల్లో అటు ఇటు పడిపోతూ చైన్ ఇష్టం వచ్చినట్టు అచ్చు ఆకుతాయి పిల్లవాడిలాగా తిరుగుతూ ఉంటే అక్కడ అచ్చైన ఒక కాగితాలు ఈయన కళ్ళకు కనబడతాయండి. ఈయన విజేతలాగా ఏదో ఒక చూడండి ఒక ప్రైజు దొరికిన నెగ్గిన ఒక వ్యక్తి ఎలా అయితే స్పందిస్తాడో అలాగా గబుక్కును ముందుకు దూకి ఆ ఆ సంస్కృత శ్లోకాలకి సంబంధించిన పేపర్స్ అన్ని అవి చేతికి పట్టుకుంటాడు. వాటిని అర్థాలు చూస్తే ఈయనకి తెలీదు. వాటిని చెప్పించుకోవడానికి ఓ పండితుడిని వెతుకుతాడండి. ఆయన ఏం చెప్తాడంటే, ఇదెంతో ప్రాచీన భాష, ఆ దీనిని నీకు ఇప్పుడు చెప్పినా కూడా నీ సంస్కృత పరీక్షకు పనికొచ్చే అవకాశం అయితే లేదు అని ఎంతో అపనమ్మకంగా చెప్తాడండి. ఎంత ఎందుకు అంటే ఈయనకి అలా చెప్పినా కూడా ఆయన అర్థాలు చెప్పమంటాడు. ఎందుకంటే ఆ కవిత్వంతో ఏర్పడ్డ ఆ రోజు ఆ పరిచయమే ఆ మర్నాడు జరిగే సంస్కృత పరీక్షల్లో ఈయన పాస్ అవటానికి సాయపడిందంట. చూడండి, ఈయన ఎంతో వివేచనాత్మకంగా నంటూ చేసిన సహాయం వల్లే ఈయన తక్కిన అన్ని పాఠ్య విషయాల్లో కూడా ఏదో అరకొర మార్కులు తెచ్చుకుని పరీక్ష ఎలా అయితే గట్టెక్కేస్తారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఈయన సెకండరీ స్కూల్ కోర్సు పూర్తి చేసినందుకు వాళ్ళ నాన్నగారు కూడా ఎంతో సంతోషిస్తారండి. నంటూ ఇంటికి వెళ్ళడం విషయంలోనూ, చెత్త కుప్ప పక్క నుంచి అలవాటు లేని దారులు నడిచి వెళ్ళడం విషయంలోనూ ఈయనకు ఒక దారి చూపించినందుకు ఆ భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకుంటున్నాడండి. ఎందుకంటే ఈయన ఎప్పుడూ ఆ దారిలో ఎప్పుడు వెళ్ళేవాడు కాదు కదా. ఈయన ఎప్పుడు కూడా ఆ నిర్జన ప్రదేశాలకి శ్మశానాల్లోనే తిరుగుతూ ఉండేవారు. అలాంటిది ఆ రెండు సార్లు మాత్రం ఆ పక్క దారిలో వెళ్ళారు. అయినా కూడా ఆ భగవంతుడు నాకు ఎంతో ఆ మంచిదే చేశాడు అని ఈయన కృతజ్ఞతలు చెప్తున్నాడు అనమాట. ఈయన ఆదుకోవటానికి సమయోచితంగా తాను చేసిన పథకాన్ని ఆయన సరదాగా రెండు రకాలుగా వ్యక్తం చేశారంట. ఎలా అంటే, పరీక్షా హాల్లో నుండి దేవుడి ప్రాముఖ్యాన్ని నిరసించిన ఒక రచయిత గారి పుస్తకం అంట, అది వెనక ఈయన చదవకుండా విడిచిపెట్టేసిందంటండి. మళ్ళీ ఈయన కంటపడిందంట. నిశ్శబ్దంగా ఆ ఆయనలో ఆయన చేసుకున్న వ్యాఖ్యానానికి ముసిముసి నవ్వులు ఆపుకోలేకపోయారంటండి. పీనుగుల మధ్య కూర్చుని దైవ ప్రార్థన చేయడం అంటే ఇదేనేమో అంటున్నారు. హై స్కూల్ డిప్లొమా సంపాదించడానికి అడ్డదారి అని కనుక ఈయనకి ఏమీ చెప్పవలసి వస్తే ఈయన గారి మనసులో గందరగోళం ఇంకా పెరిగిపోతుంది అంటున్నారు. అంటే నేను అడ్డగోళంగా వెళ్ళి ఆ డిప్లొమాను సంపాదించాను అని చెప్తున్నారు అనమాట. ఈయనకి ఒక కొత్త ఘనకారణంగా ఘనత కారణంగా ఇప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోవటానికి ఇంకా బాహాటంగానే పథకం వేసేసుకుంటున్నారండి. జితేంద్ర మంజూర్ అనే స్నేహితుడితో కలిసి వెళ్ళి కాశీలో ఉన్న శ్రీ భారత ధర్మ మహామండల్ వాళ్ళ యొక్క ఆశ్రమంలో చేరి అక్కడ అవసరమైన ఆధ్యాత్మిక శిక్షణ మొత్తం పొందాలని నిర్ణయించుకుంటారు. ఇక్కడ సంస్కృతి గురించి, అసలు సంస్కృతం అసలు దీని యొక్క గొప్పతనం ఏంటో మనకు తెలుసా అండి? అసలు మన భారతదేశంలో సనాతన సాంప్రదాయం పూర్వకాలం నుంచి మనం అసలు సంస్కృతంలోనే మాట్లాడుకునే వాళ్ళమండి. బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన సంస్కృతాన్ని అంతా మన నాశనం చేసేసి ఇంగ్లీష్ అనే దాన్ని మన మీద విషయంలాగా ఒక ప్రయోగించి వదిలిపెట్టేసి వెళ్ళిపోయారనమాట. సంస్కృతం అంటే ఎంతో మెరుగుదిద్దినది, అదే సంపూర్ణమైంది అని అర్థం అండి. ఇండో యూరోపియన్ భాషలన్నిటికీ కూడా సంస్కృతం అనేది ఒక పెద్ద అక్క లాంటిది.
దీనిని అక్షర లిపి అయిన దేవనాగరి అంటారు. దేవనాగరి అంటారు. అంటే దేవతల నిలయం అని దాని వాచ్యార్థం అండి. ప్రాచీన భారతదేశపు భాషా శాస్త్రవేత్త పాణిని అలాగే గణిత శాస్త్రీయంగాను మనోవైజ్ఞానికంగాను సంస్కృతానికి ఉన్న పరిపూర్ణతను ప్రశంసిస్తూ నా వ్యాకరణం తెలిసిన వాడు దేవుణ్ణి తెలుసుకుంటాడు అన్నారంటండి. ఎంత గొప్ప అయిన మాటలు, పదాలు చూడండి అసలు. నిజానికి భాష ఉత్పత్తి క్రమానికి మూలం కనుక్కునేవాడు చివరికి ఎప్పుడూ కూడా సర్వజ్ఞుడవుతాడంట. సమయం వచ్చేసరికి పులుల మీద రోత పుట్టిన జతిన్ దాదా ఉన్నాడు కదండి, మొన్న మనం చెప్పుకున్నాం కదా టైగర్ స్వామి గురించి, జ్యోతిష్ ఘోష్, అతను చెప్పాడంటండి ఇలాగా. మిగతాది రేపు తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ ధన్యవాదాలు. Thank you.